రోహిణి చెంప పగలగొట్టి చింటూ కన్న తల్లి రోహిణి అని నిజం బయట పెట్టిన శృతి. ఇంతకు ఏం జరిగింది అసలు? రోహిణి చెంప పగలగొట్టి చింటూ కన్న తల్లి రోహిణి అని నిజం బయట పెట్టడం ఏంటి శృతి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అందరినీ కూడా ఇంట్లోంచి బయటికి పంపించేసి రోహిణి అయితే సుగుణమ్మని చింటూని బయటికి పంపించాలని పెద్ద ప్లాన్ వేస్తుంది. ఎంత పెద్ద ప్లాన్ వేసినా కానీ ఇంకా చిర చివరి నిమిషంలో వాళ్ళు కరెక్ట్గా వెళ్ళిపోదామనుకున్న సమయంలో బాలు కాస్త మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఎందుకంటే బాలుకి ట్రిప్ లేకపోయినా ట్రిప్ ఉందని ఇంట్లోంచి బయటికి పంపించింది కదా. అవతల వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వెనక్కి వచ్చేసేసరికి ఏంటి ఇలా డల్గా ఉన్నారు, రారా నీ కోసం నేను బిర్యానీ తీసుకొచ్చాను అంటూ బాలు చెప్పడం, రోహిణి తినిపించేసరికి కన్న తల్లిలా భలే తినిపిస్తావు పార్లలమ్మ నువ్వు, పోనీలే నీలో కూడా ఉన్న అమ్మతనం బయటికి వచ్చింది, నేను మా మనోజ్ గాడిలో ప్రభావతంలో చూడలేని మార్పు నీలో నాకు కనిపించింది, చాలా సంతోషంగా ఉంది, సరే నువ్వు భోజనం చేసి రారా అని చెప్పనేసరికి ఇద్దరు కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈలోపు మీనా రానే వస్తుంది. ఏంటి మీనా ఇంత ఆలస్యమైంది అనగాని మీరెక్కడికి వెళ్ళలేదా అనగాని ఈవేళ ఏ ట్రిప్స్ పడలేదు మీనా అని చెప్పనేసరికి పోనీలేండి నేను లేకపోయినా మీరైనా వీళ్ళకి తోడుగా ఉన్నారు అని చెప్పనగానే నేను వీడు బిర్యానీ తిన్నాము అని చెప్పనేసరికి మేము కూడా అక్కడ బిర్యానీయే తిన్నాము, నా కోసం విద్య మటన్ తెప్పి తెప్పించింది, నేను బిర్యానీ చేసి పెట్టాను, చాలా సంతోషంగా కడుపు నిండా తినేసి వచ్చాను అని చెప్పనగానే నేను తినేసానులే అని చెప్పనేసరికి ఏంటి చింటూ సైలెంట్గా ఉన్నాడు, ఏరా చింటూ సైలెంట్గా ఉన్నావు, బోర్ కొట్టిందా అని చెప్పాను. కానీ బాలు అంకుల్ ఉన్నారు కదా ఆంటీ, బోర్ ఎందుకు కొడుతుంది, నాతో కబుర్లు చెప్పుకుంటూ నాతో ఎంతో సరదాగా బాలు అంకుల్ ఆడుకున్నారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పనేసరికి అవునా పోనీలే నువ్వు సంతోషంగా ఉన్నావు అదే చాలు అని చెప్పాను. కానీ ఈలోపు ప్రభావతి సత్యం వస్తారు. వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోయే ఉంటారు, రోహిణి వాళ్ళని పంపించేసే ఉంటుంది అని ఎంతో సంబరంగా ఇంటికి వచ్చిన ప్ర రోహిణి ప్రభావతికి ఒక్కసారిగా వాళ్ళని హాల్లోనే చూసి డల్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళింకా వెళ్ళలేదా ఏంటి అనుకుంటూనే రోహిణి వంక చూడడంతో రోహిణి ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతుంది. ఏంటి రోహిణి పంపించలేదా అనగానే కుదరలేదత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఉదయాన్నే రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాలి అని పన్నెండు అయ్యేటప్పటికి వస్తాను, ట్రిప్ ఉందని బాలు ఉదయాన్నే వెళ్ళిపోతాడు. ఇంకా చింటూ రెడీ అయ్యి వచ్చి తిరిగి తిరిగి హాల్ దగ్గరికి వచ్చి ప్రభావతి ఎప్పుడూ కూర్చునే కుర్చీలో కూర్చుని ఉంటాడు. కూర్చుని ఉండేసరికి రే ఎక్కడ కూర్చున్నావేంట్రా అని చెప్పాను కానీ ఏ ఇక్కడ కూర్చోకూడదా అంటూ మాట్లాడేసరికి ఎక్కడ కూర్చోవడం ఏంట్రా, ఎక్కడ కూర్చోవాల్సిన అవసరం నీకేంటి, ఎవడకు పుట్టావో ఎవడవో ఏంటో తెలియకుండా ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడతావా అని చెప్పాను కానీ అమ్మ అలా తప్పుగా మాట్లాడకండమ్మా, వాడికి కళ్ళు కనిపించవు కదా అందుకే కూర్చుని ఉంటాడు అనగాని మీరిక్కడ ఉండడమే నాకు ఇష్టం లేదు, మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి పొమ్మనలేక భరించాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి వెళ్ళిపోతామమ్మా ఇప్పుడే వెళ్ళిపోతాము అని చెప్పి గబగబా సుగుణమ్మ కాస్త పైకి వెళ్తుంది. ఏంటమ్మా బాలు పన్నెండింటికి వస్తానన్నాడు కదా అనగానే వద్దమ్మా, మీ అత్తగారు ఇంత దారుణంగా మాట్లాడిన తర్వాత కూడా ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, వెళ్ళిపోతాము అని చెప్పి ఇంకా బయటికి బ్యాగ్ పట్టుకుని వస్తుంది. ఈ లోపు శృతి వీళ్ళంతా కూడా హాల్లోనే ఉంటారు. వెళ్ళొస్తామమ్మా అని చెప్పనేసరికి వెళ్ళండి, మళ్ళీ ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టకండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభావతమ్మ అంటూ బాలు వస్తాడు. నేనేం మాట్లాడడం ఏంటి అనగానే ఏ వాళ్ళు రెండు రోజులుంటే నీ ఇల్లు అరిగిపోద్దా కరిగిపోద్దా అని చెప్పనేసరికి ఎందుకమ్మా వాళ్ళతో అలా మాట్లాడతావు, ఎవరో మన సహాయం కోసం మన ఇంటికి వచ్చారు, అయితే ఏమవుతుంది, రెండు రోజులు భోజనం పెట్టినంత మాత్రాన నష్టమేమీ లేదు కదా, ఎవరితోనైనా ఈ రకంగానే మాట్లాడతావా, కొంచెం కూడా మానవత్వం అనేదే లేదా అంటూ రవి అనేసరికి మీ మమ్మీలో నేను ఎప్పుడూ అది చూడలేదు రవి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీరంతా కలిసి వీడి గురించి నన్ను అంటున్నారా, ఎవరికి పుట్టాడో ఎవడు కొడుకో, అసలు వీడి తల్లి ఉందో లేదో, సక్రమంగా కందో అక్రమంగా కందో అని చెప్పి మాట్లాడేసరికి అత్తయ్య అంటూ గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి రోహిణి నా మీద కేకలు వేస్తావేంటి అని చెప్పాను కానీ చిన్నపిల్లోడు ముందు ఎందుకు అత్తయ్య అంత దారుణంగా మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ ఏంటి రోహిణి నేనే దారుణంగా మాట్లాడుతున్నానని అంటావేంటి, నిన్న అందరినీ కలిపి ఇంట్లోంచి బయటికి పంపించి వీళ్ళని పంపించేస్తానంటేనే కదా నేను నీకు సహాయం చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయాను, మరి నువ్వేంటి ఏదో నువ్వొక్కదానివే మంచిదానివి అన్నట్టుగా మాట్లాడతావేంటి అని చెప్పనేసరికి ఏంటి నిన్న ఇంట్లో నుంచి అందరినీ పంపించింది పార్లలమ్మ, నాకు ఇప్పుడు అంతా అర్థమైపోయింది, మరి అందరినీ పంపించినప్పుడు వీళ్ళని ఇంట్లోంచి ఎందుకు పంపించలేదు పార్లలమ్మ అని చెప్పనేసరికి ఏం మాట్లాడ మాట్లాడకపోయేసరికి చెప్పు పార్లలమ్మ, అసలు వీళ్ళతో నువ్వెందుకంత చనువుగా ఉన్నావు, ఎప్పుడూ పార్లర్ మానవు, ఇటు షాపు కూడా మానని నువ్వు షాప్ మానేసి వీళ్ళతో ఎందుకున్నావు అని చెప్పాను కానీ దానికి సమాధానం నేను చెప్తాను బాలు అని చెప్పి శృతి అంటుంది. నీకేం తెలుసు డబ్బడమ్మా అనగానే నాకు అంతా తెలుసు బాలు, నిన్న నేను సాయంత్రం రావడం కాదు రవి, నీకంటే ముందే నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఒక విషయం తెలుసుకుని ఆ విషయాన్ని బయట పెట్టాలా వద్దా అని నిన్ను అడుగుదామని మళ్ళీ నీ రెస్టారెంట్ దగ్గరికి వచ్చాను అని చెప్పనేసరికి ఇంతకీ ఏ విషయం తెలుసుకున్నావు అని చెప్పాను. కానీ సరే చెప్తాను, ముందు మా లోపలికి వెళ్ళి మన ల్యాప్టాప్ ఉంది కదా ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పనేసరికి ఇదేంటి శృతి ల్యాప్టాప్ తీసుకురమ్మంటుంది, కొంపదీసి శృతి ఏం చేసింది, నిన్న ఎప్పుడొచ్చింది అసలు శృతి, రావడమే నా సాయంత్రం కదా వచ్చింది, మధ్యలోనే వచ్చానని చెప్తుంది, ఇంతకీ ఏం చూసింది, నేను మా అమ్మతోటి చింటూతోటి మాట్లాడడం కానీ చూసేసిందా ఏంటి, చూసేస్తే నా బండారం బయట పడిపోతుంది, ఇప్పుడు నేను ఎలా కంట్రోల్ చేయాలి అనుకుంటూ శృతి అని చెప్పాను. కానీ ఆగురోహిణి, ఎందుకంత కంగారు పడతావు, రవి వెళ్ళాడు కదా ల్యాప్టాప్ తీసుకురావడానికి, రవి వచ్చాక అప్పుడు మాట్లాడుకుందాం, ఏదైనా సైలెంట్గా ఉండు. కానీ నేను నిన్నటి వరకు ఒక రకంగా అనుకున్నాను, నిన్న మరొక రకంగా అనుకున్నాను. ఈ విషయం రాత్రి నుంచి చెప్దాం చెప్దాం అనుకుంటూనే సమయం కోసం ఎదురు చూశాను, చెప్పాలని కూడా అనుకోలేదు. కానీ ఈరోజు ఆంటీ అంత మాట అన్న తర్వాత కూడా నీవు నోరు మెదిపి మాట్లాడకపోయేసరికి నాకు చాలా కోపం వచ్చింది, అందుకోసమనే నేను ఇప్పుడు నేను మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి అసలు ఏం చూసావు పార్లలం డబ్బడమ్మా అని చెప్పనేసరికి ఏం చూసానో ఇప్పుడు చెప్తాను బాలు, ఏం చేయాలో అదే చేద్దువు గాని అని చెప్పనేసరికి ఏ దేని గురించి పా డబ్బడమ్మ ఎలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు బాలు. అయితే అనుకుంటూ ఉండేసరికి ఈలోపు శృతి కాస్త ల్యాప్టాప్ తీసుకొచ్చాడు కదా, వచ్చిన తర్వాత రవి ఈ పెన్ డ్రైవ్ని ఈ అది నా మొబైల్ని కనెక్ట్ చేయి అని చెప్పాను కానీ మొబైల్ని కనెక్ట్ చేయడమా, ఏముంది శృతి అందులో అంటూ మీనా అనగానే ఉండు మీనా చెప్తాను, ఎవరు నిజ స్వరూపాలేంటో మనకు అస్సలు తెలీదు, మనం అసలు నమ్మలేము కూడా, ఇలా కూడా ఉంటారా, ఇన్ని మోసాలు ఇన్ని అబద్ధాలు చెప్తారా అన్న ఆలోచన కూడా వస్తుంది. నాకు నిజంగా నిన్న ఆ విషయం చూశాక మైండ్ బ్లాక్ అయింది అని చెప్పనేసరికి సరే అని ఏది శృతి వీడియో అని చెప్పాను కానీ ఫోన్ కనెక్ట్ చేసావా అనగానే కనెక్ట్ చేశాను అనేసరికి సరే ఇప్పుడు నేను ప్లే చేస్తాను, అందరూ ఈ పక్కకు రండి అని చెప్పి ఇంకా ప్లే చేయడం మొదలు పెడుతుంది శృతి. ప్లే చేసేసరికి రోహిణిని సుగుణమ్మ ఇద్దరు కూడా కేకలు వేసుకున్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నీకు సిగ్గుందా అది ఇది అంటూ రోహిణి తిట్టింది కదా. అప్పుడే శృతి వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ తిట్టుకున్న తర్వాత అసలు నువ్వు కన్న తల్లివేనా అన్న మాట దగ్గర రోహిణి శృతి అది సుగుణమ్మ మాట అనడంతో శృతి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి నా బాధ అర్థం కావట్లేదమ్మా అంటూ మొత్తం అంతా చెప్పింది కదా, అదంతా కూడా రికార్డ్ చేస్తుంది. ఆ తర్వాత చింటూ మేడ మెట్ల మించి కిందకి వస్తూ అమ్మ అని పిలిచాడు కదా, ఆ వాడు కాస్త కిందకి వచ్చి అవునరా నేనే మీ అమ్మని, నిన్ను కన్న తల్లిని నేనే అని చెప్పి గుండెలకి హత్తుకున్నదంతా కూడా వీడియో తీస్తుంది శృతి. అయితే అదంతా కూడా అక్కడ ప్లే అవుతూ ఉంటుంది.
ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి అలా రోహిణి వంక చూస్తూ ఉంటారు. ఇంకా రోహిణి అయితే ఈ రోజు నా పని అయిపోయింది, ఇంకా నా జీవితం అయిపోయినట్టే, నిజం బయట పడకూడదు అనుకున్నాను, మీనా వల్ల బాలు వల్ల శృతి వల్ల బయట పడుతుంది అనుకున్నాను, కానీ చివరాఖరికి శృతి వల్ల బయట పడిపోయింది అని చెప్పనేసరికి శృతి శృతి అని చెప్పి శృతిని తీయబోయేసరికి చెంప పగలగొడుతుంది శృతి. ఏంటి ఆ ఏంటి మీ అమ్మ మీద కేకలేంటి? అన్నీ నేను చూస్తూనే ఉన్నాను, అప్పుడే నీకు చెప్దామనుకున్నాను, సర్లే అని ఏం జరుగుతుందా అని ఎదురు చూశాను. ఎదురు చూస్తే ఈ విషయం బయటపడింది. ఒక్కసారిగా నాకు చాలా కోపం అనిపించింది. కన్న బిడ్డను కూడా లెక్క చేయకుండా నీ సుఖం సంతోషం కోసం అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేసుకున్నావా? బిడ్డల కోసం తల్లులు ఎంతో మంది పెళ్లిళ్ళు చేసుకోకుండా బిడ్డలే సర్వస్వం అంటూ బ్రతుకుతున్నారు. అలాంటిది నువ్వు ఆ బిడ్డను తల్లిని గాలి కొదిలేసి నీ సుఖం సంతోషం కోసం అబద్ధాలు చెప్పి మరీ ఇంటి కోడలుగా మారావు కదా. మీ అమ్మ ఆరోగ్యం ఏమైనా కానీ నీకు సంబంధం లేదు, నీ కొడుకు పరిస్థితి ఎలా ఉన్నా నీకు సంబంధం లేదు. ఇప్పుడు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, ఎందుకంటే నీ కాపురం చెడిపోతుంది కదా అని చెప్పి అనేసరికి అది కాదు శృతి అని చెప్పాను కానీ నువ్వు నాకెందుకు సంజాయిషి చెప్తున్నావు? సంజాయిషి చెప్పవలసిన వాళ్ళు ఉన్నారు కదా, అత్తయ్య గారికి అదే ఆంటీకి మనోజ్కి చెప్పుకో సంజాయిషి, నాకెందుకు? నాకు తెలిసిన విషయం అందరి ముందు బయట పెట్టడం నాకు అలవాటు, ఏదైనా ముక్కుసూటిగా వెళ్ళడం నాకు అలవాటు, అందుకే విషయాన్ని బయట పెడుతున్నాను అని చెప్పి ఇంకా శృతి చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా రోహిణి మనోజ్ అందరూ కూడా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విషయం నిన్ననే తెలిసిందా రోహిణి శృతి అని చెప్పనేసరికి అవును మీనా, నాకు నిన్నే తెలిసింది, నీకు రాత్రి చెప్దామనుకున్నాను కానీ నువ్వు అప్పటికే అలసిపోయి ఉండడంతో పైగా నీకు హెల్త్ కూడా బాగోకపోవడంతో మత్తుగా నిద్రపోయావు. లేదంటే నీకు చెప్పి నీ సలహా తీసుకునే ఈ వీడియోని ఇలా బయట పెడతాము, రేపు ఎలాగా అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కదా ఆ సమయంలో బయట పెడదాము అనుకున్నాను. ఇప్పుడు చెప్పు రోహిణి, నీ కన్న కొడుకే కదా, నీ కొడుకు మరి అంత కష్టాల్లో ఉన్నా నువ్వు పట్టించుకోవా? నీ కొడుకు గురించి నీకు ఆలోచన లేదా? ఎంతసేపు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం, ఎదుటి వాళ్ళని ఎలా చూసుకోవాలి అనుకోవడంతో పాటు మన కొడుకు భవిష్యత్తును కూడా చూసుకోవాలి. అప్పుడే వాడు ఆరోగ్యంగా ఉంటాడు. అసలే వాడికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ చూసుకోవడం మానేసి నువ్వు ఈ రకంగా చేస్తావని అస్సలు అనుకోలేదు అనగానే అది కాదు అని చెప్పనేసరికి రోహిణి అని చెప్పనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ప్రభావతి మాటలో చాలా గాంభీర్యం కనిపిస్తుంది. ప్రభావతి మాట్లాడే ఆ మాట మాత్రం చాలా భయంగానే అనిపిస్తుంది రోహిణికైతే. ఇంక అలా అనిపించేసరికి అది అత్తయ్య అని చెప్పనగానే ఏం చెప్తావు చెప్పు, ఏం చెప్తావు? నేను ప్రతి ఒక్కటి నువ్వు చెప్పిందంతా కూడా నిజమని నమ్మి ఈ ఆరు నెలలు పిచ్చిదానిలా నేను మోసపోతూనే ఉన్నాను కదా.
చెప్పు, నువ్వేం చెప్తావంటే అది చెప్పు, నేను ఇంకేమీ ఆలోచించలేదు, నేనేమీ ఆలోచించలేను కూడా, ఎందుకంటే నీ చేతుల్లో మోసపోయిన తర్వాత ఇంకా నేనేం చేయగలను, ఏమీ చేయలేను కదా అని చెప్పాను. కానీ అది కాదు అత్తయ్య అని చెప్పనేసరికి ఏం కాదు రోహిణి, అసలు ఏం కాదు చెప్తేనే కదా నువ్వు ఇంత కుట్ర చేస్తావని నా కొడుకుని నేను ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నానో తెలుసా, అలాంటిది పెళ్ళయ్యి కొడుకున్న దానివి నువ్వు మోసం చేసి అబద్ధం చెప్పి నా ఇంటి కోడలుగా వచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తావా, అసలు నీకు ఎంత ధైర్యమే ఇలా చేయడానికి అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి ఏది కాదు, నువ్వు ఏం చెప్పినా నమ్మేశానని పిచ్చిదాన్ని అనుకుంటున్నావా, మీ నాన్నను మలేషియా నుంచి రమ్మని చెప్తున్నప్పుడే నువ్వు ఏదో ఒక సాకు చెప్తున్నప్పుడే అనుమానం కలిగింది. కానీ బంగారపు గొలుసు అది ఇది అంటూ చెప్పినప్పుడు నిజమేనేమో, ఎవరికుండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఆయన అక్కడి నుంచి రాకపోవడానికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అన్న ఉద్దేశంతోనే నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ నువ్వు నన్ను ఎంత నమ్మించి మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ ప్రభ
అది కాదత్తయ్య, నేనొక్కసారి చెప్పేది వినండి అని చెప్పాను. కానీ ఏం చెప్తావు? ఇంకా నన్ను నమ్మించి మోసం చేయాలని చెప్తావా? ఇంకా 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 నా అబద్ధాలు చెప్పి మోసాలు చేయాలని చెప్తావా? మీ నాన్న మలేషియాలో జైల్లో ఉన్నాడన్నావు, ఇంకేంటి ఇంత దారుణంగా మోసం చేస్తావని అబద్ధాలు చెప్తావని అనుకోలేదు. నా కొడుకు మీద ఎంతో ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నా కొడుకు భవిష్యత్తు ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఎంతో అనుకున్నాను. కానీ నా కొడుకు భవిష్యత్తును నాశనం చేశావు కదే. మలేషియా అంటూ గొప్పింటి కోడలు వస్తే నా కొడుకుకి కొంచెం అమాయకత్వం ఉన్నా వాడు లైఫ్లో సెటిల్ అవుతాడు కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇలా ఉన్నాను. కానీ నువ్వు ఈ రకంగా చేస్తావని అనుకోలేదు. అది కాదత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు. అప్పుడు కూడా నేను పెళ్ళి వద్దు అని చెప్పాను. అయినా మా అమ్మ నా మాట వినిపించుకోకుండానే పెళ్లి చేసేసింది. ఇప్పుడేమో నేను ఏం చేయాలి? నా భవిష్యత్తు బాగుండాలని, నా భవిష్యత్తుకు భరోసా పెద్ద కుటుంబంలో అందరూ కలిసి ఉండాలనే కోరికతోనే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఇంట్లో అడుగు పెట్టాను. లేదంటే మిమ్మల్ని మోసం చేసేదాన్ని కాదు. మీకు డబ్బంటే ఇష్టమని చెప్పి ఇంకా నేను అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది. ఆ డబ్బు కోసం ఎన్నో ఇబ్బంది పడ్డాను, ఎన్నో దారుణ ఎంతో దారుణంగా కష్టాలు పడ్డాను అని చెప్పి మాట్లాడేసరికి ఏదైతేనేముంది, నన్ను ఇంతలా మోసం చేస్తావని అనుకోలేదు. నాకు పేదింటి నుంచి వచ్చిన మీనానే ఏ రకంగా టార్చర్ పెడుతున్నానో నీకు తెలిసి కూడా నువ్వు నన్ను ఇంకా మోసం చేయాలని చూస్తావా? మరి మీ మావయ్య అంటూ వచ్చినవాడు అనగానే జూనియర్ ఆర్టిస్ట్ అనేసరికి ఓహో వాడు కూడా అబద్ధమేనా? అది వాడు ఏ మేక మాసం కొట్టుకునేవాడో అయ్యుంటాడు, అందుకే అస్తమాను మేక మేక అంటూ మాట్లాడాడు. ఇన్ని నమ్మ ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదే అంటూ చెంప పగలగొడుతుంది. పగలగొట్టేసరికి అమ్మ అమ్మ నా కూతుర్ని బా ఏమనకండి అమ్మా అనగానే, నీ కూతుర్ని నువ్వు చెక్కు చేతల్లో పెట్టుకోకుండా ఊరి మీదకి వదిలేసావా? తల్లి ఉండి కూడా తల్లి చచ్చిపోయింది, తండ్రి ఉన్నాడు అని చెప్పింది నీ కూతురు. అమ్మ అలా అనకండమ్మా, నా కూతురు అబద్ధమే చెప్పింది, మోసమే చేసింది కాదనను. కానీ నా కూతురు ఏ తప్పు చేయలేదమ్మా. అప్పుడు దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్న ఉద్దేశంతో తన కొడుకుని నా దగ్గర వదిలిపెట్టి తను మాత్రం ఇలా సిటీకొచ్చి ఎంతో కష్టపడి తను జీవితాన్ని నిలబెట్టుకోవాలనుకుంది. అలాంటి నా కూతుర్ని తప్పుగా అనుకోవద్దమ్మా అని చెప్పనేసరికి, నేను నీ కూతుర్ని తప్పుగా తప్పుగా అనుకోవడం అనుకోకపోవడం అని కాదు, అయినా నీ కూతురు నన్ను మోసం చేసింది కదా, మోసం చేస్తున్నా కదా, ఎందుకు మోసం చేయాలి? అయినా తల్లి చచ్చిపోయింది అని చెప్పినప్పుడు నీకు బాధ కలగలేదా అనగానే, నా కూతురు భవిష్యత్తు బాగుండాలనే కదమ్మా అనగానే, మరి నీ మనవడి భవిష్యత్తు ఏంటి? ఆ ఇప్పుడు ఇది ఇంటికి కోడలుగా ఉండనిస్తాననుకుంటున్నావా? నీ మనవడిని ఇంట్లో మనవడగా ఉండనిస్తాననుకుంటున్నావా? పెళ్లి చేసుకున్నా దానికి పెళ్లి చేసుకున్న సంతోషం దానికి ఉండదు. ఇప్పుడే నా కొడుకుకి దాన్ని తెగతెంపులు చేసేసి విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి, అది కాదమ్మా, అమ్మ క్షమించండి అమ్మా అని చెప్పనేసరికి, క్షమించడమా? ఎవరిని? దీన్న? నేను తప్పు చేసి నన్ను అబద్ధాలు చెప్పి మోసం చేస్తే క్షమిస్తాను అని అని ఎలా అనుకున్నావు? క్షమించను, ఎప్పటికీ క్షమించను. ఎవరిని క్షమించినా దీన్ని మాత్రం క్షమించను. అమ్మమ్మ అలా అనకండి అమ్మా, నా కూతురి భవిష్యత్తు నాశనం అయిపోతుందమ్మా. ఒకసారి నా కూతురి జీవితాన్ని నేను నాశనం చేశాను, మరొకసారి అలాంటి పరిస్థితి రాకూడదని నా కూతురు నేను చచ్చిపోయాను అని చెప్పినా నా కూతురు భవిష్యత్తు బాగుండాలని అని చెప్పనేసరికి, ఏముంది నీ కూతురి భవిష్యత్తు బాగుండడానికి? ఇప్పుడు నీ కూతురు గురించి తెలిసిపోయింది కదా, ఇప్పుడు నిన్ను ఇంట్లో ఉండనిస్తాననుకుంటున్నావా? అస్సలు ఉండనివ్వను. నా కొడుకుకి నీ కూతురికి విడాకులు ఇప్పించేసి మరొక పెళ్లి చేస్తాననగానే నా జీ నా కూతురు ఇంకా ఒంటరిగా ఉండవలసిందేనా? ఒకణ్ణి పెళ్లి చేసుకుని జీవితాన్ని అలా అనకండి అమ్మా అనగానే, ప్రభా ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నావు? తను చెప్పిందంతా నిన్ను ఎవన్నా అన్న అబద్ధం చెప్పమని చెప్పిందా ఏంటి? అయినా రోహిణి మోసం చేయడంలో తప్పేముంది? తన భవిష్యత్తు భవిష్యత్తు బాగుండాలని చేసింది. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేసుకుంది కానీ నిన్నెప్పుడూ కూడా ఎప్పటికప్పుడు అవి ఇవి ఇస్తూనే ఉంది కదా. పైగా ఏదో అప్పులు చేసో ఏదో రకంగా చూసుకుంటుంది కదా. అయినా సోమరిపోతులా తనేమీ తప్పు చేయలేదు కదా, అయినా తను పెళ్లి చేసుకోవడానికి తన భవిష్యత్తు బాగుండాలని కోరుకుందే తప్ప తను ఏం తప్పు చేసింది? నువ్వు దాన్ని అంత పెద్ద రాద్ధాంతం చేసి చేయడానికి అని చెప్పాను కానీ, అంటే తను తప్పు చేయడం తప్పు కాదా అని చెప్పాను కానీ, తప్పు చేయడం తప్పు ఎలాగవుతుంది ప్రభా? ఎలా అవుతుంది? నీ భవిష్యత్, నీ కొడుకు గురించి నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పావు, ఎన్ని మోసాలు చేశావు, ఎన్ని చేసి ఎన్ని నాటకాలాడి ఇదంతా చేశారు. పెళ్లిపీటల మీద మీనాని ఒంటరిగా వదిలిపెట్టేసి వాడు డబ్బుకు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ డబ్బు ఇప్పటికీ రాలేదు. మరి అలాంటి తప్పుడు నువ్వేమైనా చేసావా? ఏం చేయలేదు కదా అని చెప్పనేసరికి, అది కాదండి వాడేదో అని చెప్పాను కానీ ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం కూడా బాగుండాలని చెప్పింది, అబద్ధాలు చెప్పింది, మోసం చేసింది కాదనను, అది నువ్వు ఎంక్వైరీ చేసుకోకపోవడం నీ తప్పు అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పనగానే ఇంకేం మాట్లాడకు, తను చేసిన తప్పేముంది, తప్పు ఏమీ లేదు, నువ్వు నోరు మూసుకుని ఉండు. తను బాగానే తన జీవితాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంది, కొడుకు మీద ప్రేమను కూడా చూపించింది. అది నీకు చెప్పకపోవడం తన తప్పే, ఒప్పుకుంటాను. తను చెప్పిందంతా నువ్వు ఎందుకు నమ్మేశావు? నువ్వు ఎంక్వైరీ చేసుకోవాలని కదా. నువ్వేమో ఎంక్వైరీ చేసుకోకుండా కోట్లాస్తి కలిసి వచ్చేస్తుందని ఓ తెగ సంబరపడిపోయి నువ్వేమో అలాగా పెళ్లి చేసేసుకుంటే గొడవ ఉండదు, నా కొడుకు ఏం చేయకపోయినా సోమరిపోతులా ఉన్నా ఆస్తి కలిసి వస్తుంది కదా, ఇంకా నాకు ఆ కొడుకుకు ఎలా ఉన్నా గడిచిపోతుంది అని అనుకుంటావు. కానీ కష్టపడి పని చేయాలని ఎప్పుడూ కూడా నీ కొడుకుకు చెప్పావా? ఎప్పుడూ నీ కొడుకుకి ఏమీ చెప్పలేదు. చెప్పలేనప్పుడు ఎందుకు నువ్వు ఇదంతా చెయ్యాలి చెప్పు? ఇప్పుడు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? తను ఏదో బ్రతుకుతుంది, కష్టపడి బ్రతుకుతుంది, తనేమి ఇంట్లో కావాలని ఇంట్లో కూర్చుని ఉండట్లేదు కదా, తన కష్టాన్ని తన కష్టపడుతుంది పైగా అని చెప్పనేసరికి, అవునరా మనోజ్, మరి వాళ్ళ నాన్నే లేనప్పుడు మరి ఆ ఇరవై ఐదు లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పనేసరికి, అది అమ్మా అని చెప్పనగానే, చెప్పు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేసరికి, నాకు తెలిసి ప్రభావతమ్మ వీడిని మోసం చేసి తీసుకువెళ్ళిపోయిందే ఆ అమ్మాయి, ఆ అమ్మాయే ఇచ్చుంటుంది కదప పార్లలమ్మ, అబద్ధం చెప్పకు అని చెప్పనేసరికి, అది అది అని చెప్పనగానే చెప్పు అనగానే, అవునత్తయ్య నిజమే, ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయిని పట్టుకున్నాము, పోలీస్ స్టేషన్కి అప్పగించాము, నలభై కాదు నలభై ఐదు లక్షలు తీసుకున్నాము, తీసుకున్న దాంట్లోనే ఇప్పటికే మా నాన్న రాలేదు, అసలు రావడం లేదు అంటూ మాట్లాడుతున్నారు కదా, అందుకోసమనే ఆ ఇరవై ఐదు లక్షలు మా నాన్న ఇచ్చాడంటూ నేను బిజినెస్ పెట్టించి డెవలప్ చేయించాలి అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశాను అని చెప్పనేసరికి, అంటే ఇందులో కూడా మోసమే చేశావా? చూసారా చూసారా ఎంత మోసం చేసిందో అనగానే వాడి భవిష్యత్తు బాగుండాలనే కదా కోరుకున్నావు అని చెప్పనేసరికి మరి ఇలా చేయడం తప్పు కాదా, అబద్ధాలు చెప్పడం తప్పు కాదా అనగానే నువ్వు చెప్పిన అబద్ధాల ముందు, నువ్వు చెప్పిన మోసాల ముందు ఇవేమీ పెద్ద పెద్ద తప్పులు కాదులే. అయినా నువ్వు ఎప్పటికీ మీనా బాలుని ఎప్పటికప్పుడు తిడుతూనే ఉంటావు కదా, అయితే వాడు తప్పు చేయలేదా అనగానే చూడు ప్రభ, మన కళ్ళని ఎప్పుడూ మనం నమ్మకూడదు. మన కళ్ళకి కనిపించనివి మన చెవులకి వినిపించనివి కూడా చాలా ఉంటాయి అని చెప్పనేసరికి అంటే నేను మోసపోతున్నానా, నేను మోసం చేస్తున్నానా అని చెప్పనేసరికి ఎవరు మోసం చేస్తున్నారో వాళ్ళ మనసుకు బాగా అర్థమవుతుంది అని చెప్పనగానే ఇంకా ఎందుకు డిస్కషను, ఇంకా నేను వెళ్ళి వస్తాను, ఇంకెప్పుడు రోహిణి లైఫ్లోకి రాను అని చెప్పాను. కానీ మీరెందుకమ్మా మీ కూతుర్ని చూడకుండా ఉండాలి, అయినా వాడికి తల్లినెందుకు దూరం చేయాలి? వాడు ఏం తప్పు చేశాడు, ఏం పాపం చేశాడని తల్లిని దూరం చేయాలి వాడికి? వాడు ఎప్పుడూ తప్పు చేయలేదు. చంటి పిల్లోడికి అన్యం పుణ్యం ఎరగదు. మన సుఖం కోసం మన సంతోషం కోసం వాడి భవిష్యత్తును ఎందుకు దూరం చేయాలి అని చెప్పి మాట్లాడేసరికి వాడినేమీ దూరం పెట్టే పని లేదు, వాడు ఇక్కడే ఉండొచ్చు, ఉండాలనుకుంటే మీరు ఇక్కడే ఉండండి అనగానే వద్దు బాబు, నేనెవరికి ఆ భారం కాదలుచుకోలేదు, నేనున్నంతకాలం నా మనవడు నా దగ్గరే ఉంటాడు. నేను చనిపోయిన తర్వాత వాణ్ణి మాత్రం ఒంటరిగా వదిలిపెట్టద్దు, మీ మనవడిలా మీ ఇంట్లో మనిషిలా కలుపుకోండి చాలు, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. వాణ్ణి ఇప్పుడే ఇక్కడే వదిలిపెట్టండి అమ్మా అనగానే నేనంటూ బ్రతకాలి అంటే నాకంటూ ఒక భరోసా ఉండాలి కదా, అందుకోసమని నేను ఉన్నంతకాలం వాడు నాతోనే ఉంటాడు, వెళ్ళొస్తాను రోహిణి అని చెప్పనేసరికి అమ్మా శృతి, ఈ నిజం ఎప్పటి నుంచో రోహిణిని చెప్పమని అంటున్నాను, ఈరోజు నువ్వు నిజం బయట పెట్టడం వల్ల అంతా మంచి జరిగింది, ఈ విషయం బయట పెట్టి చాలా మంచి పని చేశావు, ఎప్పటికైనా మా రోహిణి గురించి నిజం తెలిసింది. ఇది ప్రతిరోజు టెన్షన్ పడుతూ తన్ను తను టెన్షన్ పెట్టుకుంటూ ఎన్నో కష్టాలు ఎన్నో కన్నీళ్లు తన జీవితం వెనక దాచుకుంది. ఎప్పటికైనా నువ్వు నిజం బయటపెట్టి చాలా మంచి పని చేశావమ్మా అంటూ మాట్లాడేసరికి వెళ్ళొస్తాను అని చెప్పాను. కానీ వెళ్ళొస్తాను అత్త అనగానే అత్త ఏంట్రా అమ్మ అని పిలువు, అమ్మనే కదా నీకు అని చెప్పాను. కానీ వెళ్ళొస్తానమ్మా అనగానే ఉండండి అమ్మా నేను డ్రాప్ చేస్తాను అంటూ ఇంకా బాలు అయితే హాస్పిటల్ వరకు తీసుకువెళ్ళి తన కోరిక అంటే చింటూ కోరిక ప్రకారం కట్టు విప్పేసరికి తన తల్లిని చూడాలి అనుకున్నాడు కదా. ఇంకా కట్టు విప్పిన తర్వాత సరేనని పార్లలమ్మ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వీళ్ళని బస్ ఎక్కించేసి వస్తాను అని చెప్పి బాలు కాస్త దగ్గరుండి బస్ ఎక్కించేసి ఇంటికి వస్తాడు. మీనా బాలుని చాలా సంతోషం అనుకుంటుంది. ఇంకా ఇంట్లో అన్నీ కూడా కానీ ప్రభావతిలో మాత్రం రోహిణి మీద మీనా మీద ఏ రకంగా అయితే ప్రభావతి రోహిణి మీద కొంచెం కోపంగానే ఉంటుంది. మీనాని ఎలా అయితే ట్రీట్ చేస్తుందో రోహిణిని కూడా అలా ట్రీట్ చేయడం మొదలు పెడుతుంది. కానీ మనోజ్ కొంచెం అమాయకుడే కదా. రోహిణి ఏదో రకంగా మనోజ్ని మచ్చిక చేసుకుని తన మాట వినేటట్టుగా చేస్తుంది. కానీ ఇంకా
మామూలుగా అయితే ప్రభావతిలో మాత్రం మార్పు అయితే అప్పుడే రాదు, ఏదో ఒకటి అనడం మొదలు పెడుతుంది. శృతి మాత్రం ప్రభావతికి చురకలు వేస్తూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you.